హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel J square vlogs. నా ముందు లగేజ్ అంతా ఇదేటని చెప్పి చూస్తున్నారా? మేము Tirupathi టూర్ అయితే వెళ్తున్నాము. దానికి కావాల్సినవి కొన్ని జర్నీలో తినడానికి అని చెప్పి కొన్ని స్నాక్స్ అయితే కొనుక్కున్నాము. అవన్నీ కూడా మీకు చూపిస్తాను రండి. Banana, potato chips, biscuit packets, ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కదా, అవసరం అవుతుంది అని చెప్పి అంబ్రెల్లా కూడా కొన్నాము. బయట వర్షాలు అవన్నీ కూడా ఉన్నాయని చెప్పి. మీకైతే మిస్ కాకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ Tirupathi Vlogs వస్తాయి, నా ఫుల్ Vlogs వస్తాయి అన్నీ అంటాను అనుకున్నారా? యాక్చువల్లీ మా టూర్ అనేది క్యాన్సిల్ అయ్యింది. ఎందుకు క్యాన్సిల్ అయింది, ఏంటి అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మీకు మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్తాను. యాక్చువల్లీ మా ట్రైన్ అనేది ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్ స్టే శ్రీకాకుళం స్టేషన్ లేదు, ఆమదాలవలస స్టేషన్ ఉంది. అక్కడ నైట్ ట్వెల్వ్ థర్టీకి మా ట్రైన్. మేము ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా మాకేం తెలియలేదు. మేము వెళ్తున్నామని చెప్పేసి మొత్తం లగేజ్ మొత్తం సర్దేశాము, మొత్తం తినేసాము. సెవెన్ థర్టీ అయింది, కరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చింది. అసలు ఆ నోటిఫికేషన్ ఏమని వచ్చింది, దేనికి మా టూర్ క్యాన్సిల్ అయ్యింది అనేది నేను మీకు చెప్తాను రండి.
రైల్వే లైన్స్ మీదకి వరద నీరు ప్రవహించినటువంటి పరిస్థితి. అసలు రైలు వెళ్ళడానికి కూడా రాకపోకలు నిలిచిపోయాయి. దాంతో చాలా చోట్ల మూడు రైళ్లు ఆగిపోయినాయి మధ్యలోనే.
అండ్ ఎస్, మా Tirupathi టూర్ అయితే క్యాన్సిల్ అయింది. అది ఎందుకు ఏంటి అనేది నేను చెప్తున్నాను. యాక్చువల్గా ఏమైందంటే ఈ టూర్ అనేది అసలు అన్ప్లాన్డ్. అన్ప్లాన్డ్ అని ఎందుకు అంటున్నాను అంటే, మా మమ్మీ వాళ్ళు వాళ్ళు Tirupathi కి టికెట్స్ బుక్ చేసుకున్నారు. నేను అన్నాను ఇంకా రూమ్స్ ఏం బుక్ అవ్వలేదు కదా, అలాగే దర్శనం టికెట్స్ కూడా బుక్ అవ్వలేదు కదా, ఎందుకు మనం వెళ్ళొద్దు అని చెప్పి నేను మా ఆయనతో అన్నాను. మా ఆయన అంటున్నారు తర్వాత మన ఇద్దరమే చిన్నపిల్లలతో వెళ్ళాలంటే విసిగిపోతాము, మీ మమ్మీ వాళ్ళు కూడా వెళ్ళగా వెళ్తున్నారు కదా ఓకే అని చెప్పి అంటే అమ్మ వాళ్ళు టికెట్స్ బుక్ చేసేసారు. యాక్చువల్లీ మా సైడ్ నుంచి ఎవరు వెళ్ళినా సరే మేము ఇప్పుడు ఎక్కే పూరి Tirupathi ట్రైన్ అనేది కూడా ఎవరు మ్యాక్సిమం సజెస్ట్ చేయరు. ఎందుకంటే ఇది దాదాపు దగ్గర ట్వంటీ టూ అవర్స్ జర్నీ చేయాలి. యాక్చువల్గా అయితే Tirupathi కి వైజాగ్ నుంచి afternoon two o'clock train ఉంటుంది, దానికి ఎక్కువ మంది సజెస్ట్ చేస్తారు. కానీ మాకు దొరకక ఆ టైంకి రిజర్వేషన్ దొరకక దీనికి చేసేసారు. నేను ఇంక అప్పటి నుంచి కూడా ఏంటి అంతసేపు జర్నీ చేయాలా అని చెప్పి ఇంకా అలా అనుకుంటున్నాను. కానీ ఫైనల్లీ ఓకే, ఏదైనా ఏంటి దేవుడు మనకు అనుగ్రహం లేదే మనం ఎక్కడికి వెళ్ళాం కదా, ఓకే ఏమైతే ఏమైపోయిందని చెప్పి ఓకే అనుకున్నాము. అనుకొని అక్కడి నుంచి Tirupathi నుంచి అరుణాచలం కూడా మేము ప్లాన్ చేసాము. యాక్చువల్లీ మాకు రిటర్న్ టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి. రిటర్న్ టికెట్స్ ఎప్పటికి మాకు బుక్ అయ్యాయి అంటే ఫిఫ్త్ ఫిఫ్త్ మార్నింగ్కి టెన్ థర్టీకి మళ్ళీ Tirupathi నుంచి ట్రైన్, అక్కడి నుంచి కూడా మాకు టికెట్స్ బుక్ అయిపోయాయి. మీరు నా లాస్ట్ రీల్స్లో చూసే ఉంటారు, సారీ షార్ట్స్లో చూసే ఉంటారు. అది టూ డేస్ నుంచి కూడా ఫుల్గా వర్షం పడుతుంది. యాక్చువల్లీ ఈరోజు డేట్ ఫస్ట్, ఈరోజు సెప్టెంబర్ వన్. ఈరోజు మార్నింగ్ ఈరోజు నైట్ మా ట్రైన్ ట్వెల్వ్ థర్టీకి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అసలు వర్షం లేదు. నిన్నటి నుంచి కూడా వార్తల్లో చెప్తున్నారు, న్యూస్లో చెప్తున్నారు, కొంచెం రెడ్ అలర్ట్ ఉన్నదని అంటున్నారు. ప్లస్ ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అవుతాయని చెప్పి అంటున్నారు. కానీ క్యాన్సిల్ అయితే మెసేజ్ వస్తుంది కదా అనే ధైర్యంతో మేము ఉన్నాము. కానీ మార్నింగ్ వరకు కూడా అంటే మా అపార్ట్మెంట్ వాళ్ళ వేరే వాళ్ళు కూడా వెళ్తున్నారు. వాళ్ళకి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మెసేజ్ వచ్చింది. వాళ్ళు ఆర్ఏసీ బుక్ చేసుకున్నారు, టికెట్స్ కన్ఫర్మ్ అయిపోయాయి అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఓకే, మెసేజ్ వచ్చింది కదా, ట్రైన్ కూడా అంత బాగానే ఉంది. ట్రైన్ ఒక్కటే ఒక్కసారి ఎక్కిస్తే ఇంకేమైపోయింది, మళ్ళీ వెంటనే నెక్స్ట్ Tirupathi లోని తుఫాన్ అన్న అంటున్నారు కదా, అది కూడా అయిపోయింది అనమాట. తీరం దాటేసింది నైటే, దాటేసింది, ఇంకా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము. మా పిన్ని వాళ్ళది టూ ఓ క్లాక్ ట్రైన్ అనమాట Tirupathi లోని. వాళ్ళు ఈరోజు ఎక్కారు. మేము ఈరోజు నైట్ ట్వెల్వ్ థర్టీకి ఎక్కుతాం, వాళ్ళు ఈరోజు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఎక్కారు. ఎక్కితే అది ఫోర్ ఫోర్ థర్టీ వరకు సామర్లకోట అటు సైడ్ ఉంటుంది కదా, సామర్లకోట పిఠాపురం అక్కడ వరకు అక్కడ వరకు కూడా ట్రైన్ బాగానే వెళ్ళిపోయింది. సామర్లకోటలో ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఆపేశాడంట ట్రైన్. వీళ్ళు ఏమనుకున్నారంటే మేబీ ట్రైన్ ఇంకేదైనా పాస్ అవుతుందేమో అందుకే ఆపారేమో అనుకున్నారు. కానీ ఇంకొంచెం పోయిన తర్వాత అనౌన్స్ చేస్తారంట, విజయవాడలో అసలు పరిస్థితి బాగాలేదు, చాలా ఫ్లడ్స్ ఎక్కువగా ఉన్నాయి, railway stations and railway tracks కూడా మునిగిపోయాయి, సో ట్రైన్స్ క్యాన్సిల్ చేసేస్తున్నారని చెప్పేసి అన్నారంట. మా పిన్ని వాళ్ళు ఇంకా ట్రైన్లోనే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది, వాళ్ళు ఇంకా ట్రైన్లోనే ఉండిపోయారు. వాళ్ళు మాకు యాక్చువల్లీ మా వాళ్ళు మాకు కాల్ చేశారు. కాల్ చేసి మా ట్రైన్ ఇలా ఆపేశారు, మీరు కూడా మ్యాక్సిమం జర్నీ ప్లాన్ చేసుకోకపోవడమే బెటర్ అన్నట్టుగా అన్నారు. మేము చూస్తే ఆల్రెడీ తినడానికి స్నాక్స్, లగేజెస్ అన్నీ కూడా మొత్తం అంతా ఫిక్స్ అయిపోయి ఇంకా నైట్ ఇప్పుడు తినేసి ఇంకా స్టేషన్కి వెళ్ళిపోవడం ఇంకా అది ఒకటే ఉంది. అయితే మేము అనుకున్నాము పూరి Tirupathi ట్రైన్ అనేది యాక్చువల్లీ సిక్స్ థర్టీకి పూరిలో అది డిపార్ట్ అవ్వాలి. కానీ మాకు అది వేర్ is my train యాప్లో చూస్తుంటే ఐఆర్ ఐఆర్సిటీసీ ట్రై యాప్లో అయినా where is my app where is my train యాప్లో అయినా చూస్తుంటే అది మాకు డిపార్ట్ అయిపోయిందని చూపి చూపిస్తుంది. కానీ కూడా అది ఎక్కడి వరకు వచ్చిందో మాకు చూపించట్లేదు. అప్పుడే కొంచెం డౌట్ వచ్చింది, ఎందుకు చూపించట్లేదు, ఎక్కడికైనా అంటే ట్రైన్ స్టార్ట్ అయితే లైవ్ లొకేషన్ అనేది చూపిస్తుంది కదా అనేసి అనుకున్నాము. కానీ అది మాకు చూపించలేదు. చూపించకపోతే మేము అన్నాము, పిన్ని మా ట్రైన్ మాకు మా ట్రైన్ అయితే ఉందనుకుంటున్నాము, ఎక్కేస్తాము ట్రైన్, తర్వాత ఏదైతే అదే అయిందనేసి అనుకున్నాము. ఇంకా మా పిన్ని వాళ్ళు అన్నారు మ్యాక్సిమం ప్లాన్ చేయకపోవడమే బెటర్, ఎందుకంటే రాజమండ్రి దాటిన తర్వాత నుంచి విజయవాడ అదంతా కూడా పరిస్థితి అస్సలు బాగాలేదంట అనేసి అన్నారు. ఇంకా సరే ఇంకా ఆలోచిద్దాం అనేసి ఇంకా అనుకునే లోపు ఇంకా కరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చింది, ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి. ఇంకా కొంచెం డల్ డల్ అయ్యాము, ఎందుకంటే ఎక్కడికైనా టూర్ అంటే మనం అన్నీ కూడా ముందుకుంటేనే ప్లాన్ చేసుకుంటాం కదా, మన బ్రెయిన్ కూడా ఫుల్గా ఇంకా దానికి ప్లాన్గా ఉంటుంది. అలాంటిది సడన్గా ఒక్కసారి అది కూడా Tirupathi, దేవుడు అనుగ్రహం మరి ఈసారి కలగలేదేమో. దానితో మేము అరుణాచలం కూడా ప్లాన్ చేసాము. చాలా రీల్స్లో చూసాను, మనం అనుకుంటే వెళ్ళలేము అరుణాచలం, దేవుడు మనం చూడాలనుకున్నప్పుడే తెస్తారు, అదే రప్పించుకుంటాడు అని చెప్పి. మేబీ ఈసారి కదా అలా కుదరలేదేమో, మరి అరుణాచలం కూడా క్యాన్సిల్ అయిపోయింది. టోటల్గా టూర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మా పిన్ని వాళ్ళైతే ట్రైన్లోనే స్ట్రక్ అయిపోయారు. ఆనందపడాలో బాధపడాలో కూడా తెలియట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళి అక్కడ ట్రైన్లో స్ట్రక్ అయిపోయి మళ్ళీ రిటర్న్ బస్కి వచ్చి దీనికి వచ్చి అలాగ ఇబ్బంది పడే కన్నా మనం ఇంటి దగ్గరే ఉన్నాము. ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచే ఇదైపోయింది కాబట్టి ఇక నా పర్లేదు, ఓకే. ఇంకా నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా ప్లాన్ చేసుకోవాలి. టోటల్లీ మ్యాటర్ అయితే అదనమాట. సో అందుకని నేను నిన్నటి నుంచి నిన్న ఈరోజు కొంచెం బిజీ ఉన్నాను, లగేజ్ అవన్నీ ప్యాక్ చేసుకోవడంలోని ఇవి చేసుకోవడంలోనే. సో టోటల్లీ మా Tirupathi టూర్ అయితే మాత్రం క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకెప్పుడు మేము ప్లాన్ చేస్తాము, ఎప్పుడు ఏంటనేది అయితే అసలు తెలీదు. సో అదనమాట మ్యాటర్. ఇంకా అలా జరిగిపోయింది, ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది, మా టూర్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక నా ఇంట్లో ఉండిపోవడమే చక్కగా. వినాయక చవితికి మేము అనుకున్నాం, వినాయక చవితి ముందు రోజు కదా వస్తున్నాం, వినాయక చవితికి మొత్తం అంతా హడావిడి హడావిడి ఉంటుంది మనకి, ఎందుకంటే వెంట వెంటనే వెళ్ళి మార్కెట్ చేయాలి, మనం వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి అనుకున్నాము. కానీ ఈసారి చక్కగా ఉండి వినాయకుడి పూజ కూడా చేసుకున్నాం. మళ్ళీ ఎప్పుడో ప్లాన్ చేసుకుందాం. Okay then bye bye, see you in the next video. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.